సన్న చిన్నకారు పాడి రైతు కూడా తన తక్కువ ఖర్చుతో తన ఫామ్ నిర్వహించాలనుకుంటారు. దీనికి సంబంధించినటువంటి ఒక మంచి ఒక సమీకృత దాణా అది చెప్పండి సార్. తక్కువ దాణా ఖర్చుతో మంచిగా బలవంతంగా తయారయ్యేటట్టుగా చెప్పండి సార్.
ఇప్పుడు దానాలకు విషయానికి వస్తే మరి ఒక సన్నకారు చిన్నకారు రైతు కూడా మన ఇంట్లోనే ఒక దానాను తయారు చేసుకోవచ్చు. ఉదాహరణకు ఒక పది కిలోల దానా తయారు చేయాలంటే ఒక ఐదు కిలోలను మరి ధాన్యపు జాతి అంటే అవి జొన్నలు కావచ్చు, రాగులు కావచ్చు, సజ్జలు కావచ్చు, లేదా మొక్కజొన్నలు కావచ్చు, వీటిని ఐదు కిలోలు తీసుకోవాలి. మూడు కిలోలు తవుడు, అది వరి తవుడు కానీ గోధుమ తవుడు కానీ, రెండు కిలోలు చెక్క అంటే కొబ్బరి చెక్క కానీ నువ్వు చెక్క కానీ వేరుశనగ చెక్క కానీ, వంద గ్రాములు వంద గ్రాములు ఉప్పు అంటే సాధారణ ఉప్పు, ఒక వంద గ్రాములు మినరల్ మిక్చరు. సాధారణంగా ఈ ఐదారు అంశాలతోనే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కానీ రైతులు ఎక్కువ మంది దాన్ని వదిలేసి పెడితే జొన్నలు సజ్జలు ఉడకబెట్టి ఆహారంగా ఇవ్వడం, లేదా తౌడును తెలిసి తెలియని దీంట్లో ఎక్కువ ఇవ్వడం ఇలా చేస్తుంటారు. అందుకే ఇటీవల రేషన్ బ్యాలెన్సింగ్ యాప్ అని కూడా ఉంది. ఎన్డీడీబీ వారు జాతీయ పాడి పరిశ్రమాభివృద్ధి సంస్థ తరపున కూడా ఒక రేషన్ బ్యాలెన్సింగ్ యాప్ అనేది ఉంది. ఈ యాప్లో మనము మనకు ఉన్నటువంటి పదార్థాలను మనము నమోదు చేస్తే ఈ పశువుకు ఎక్కువ శాతంలో ప్రోటీన్లు పోతున్నాయా, ఎక్కువ శాతంలో శక్తి పదార్థాలు ఇస్తున్నామా, ఎక్కువ శాతంలో క్రొవ్వు పదార్థాలు ఇస్తున్నామా అనేది చెక్ చేసుకోవచ్చు. రైతే చేసుకోవచ్చు, ఇది పెద్దగా కష్టమైన పని కాదు.
ఏమన్నా రెండున్నర గంటలు వ్యాయామం అవసరం ఉంటారు. కానీ మన వాళ్ళు ఇప్పుడు ముర్రా కానివ్వండి, ధూలియా కానివ్వండి, పెద్ద పెద్ద జాబ్ తీసుకొచ్చి వీటిని అంతే ఏసీ రూమ్లో పెట్టినట్టు పెంచేస్తున్నారు. ఇది కరెక్ట్ అంటారా? అది ఆ డైరీకి అభివృద్ధికి దోహదపడే అంశమేనా? దీని మీద కొంచెం వివరణ ఇవ్వండి సార్.
ఏ జంతువు అయినా మరి మనుషులైనా వ్యాయామం అవసరం.
సార్
వ్యాయామం లేకపోతే ఆ పశువు కానీ లేదా మనుషులకు కానీ మరి ఆరోగ్యము సరిగా ఉండదు. ప్రత్యేకించి పశువుల్లో ఇటీవల మనము స్థలాభావం వల్ల కానీ లేదా మేనేజ్మెంట్కు సులభంగా ఉంటుందని మనము ఫామ్స్లో కడుతున్నాం.
అది కూడా కరెక్ట్ కాదు. కొంత వ్యాయామం పశువులకు కూడా అవసరం. సూర్యరశ్మి నేరుగా పశువు యొక్క శరీరం మీద పడ్డం వలన మనకు విటమిన్ డి కూడా తయారవడానికి స్కోప్ ఉంటుంది. అలాగే ప్రతి కండరం కూడా కదలిక వల్ల రక్త ప్రసరణ పెరుగుతుంది. మరి వీటికి ఇంకా చెప్పాలంటే గేదెల్లోనైతే ముఖ్యంగా వ్యాలోయింగ్ అంటే ఈ నీళ్ళల్లో ఒక అది వాగు కావచ్చు లేదా ఈత కొట్టించేది కూడా చాలా అవసరం. మనం అది అవకాశం ఉన్న చోట చేయగలిగితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే పేరు బఫలో అనేది దాని పేరే వాటర్ బఫలో, అంటే నీళ్ళల్లో పడుకుంటే ఆ యొక్క మనం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో అటువంటి నీటి సౌకర్యం ఉంటే మాత్రం ఒక హాఫ్ కిలో, ఒక అర లీటరు అదే యాజమాన్యంలో మనం ఎక్కువ కూడా పొందొచ్చు అవకాశం ఉంది.
పాలు తీసుకునే అవకాశం సార్. ఇక్కడ ఇంతకుముందు కూడా పొలానికి గట్టందం, ఊరికి చెరువు అందం అంటారు సార్. అది మన ప్రస్తుతం హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో ఉంది. ప్రతి గ్రామంలో కూడా ఊర చెరువులు ఉండేవి. వాళ్ళు ఎందుకు సార్ ఇవాళ మన పరిస్థితులు లేదు, ఎందుకు ఇక్కడ మన వ్యవస్థ ఎందుకు ఇలా అయింది? రైతుల కోసమే ఊర్లో చెరువులు ఉండేవి, అవే మంచినీళ్ళు మనం రైతులు తాకు రైతు కుటుంబాలు తాగి పశువులు వాడుకునేవి. అటువంటి వ్యవస్థ ఎందుకు సార్ ఇవాళ మినరల్ వాటర్కి వెళ్ళింది, చెరువులు వాటికి కూడా చేసాం, ఎలా ఎలా దీని మీద కొంచెం మీరు అవేర్నెస్ కల్పించే విధంగా ఒక్కసారి దాని మీద చెప్పండి సార్. అసలు వాగులు
ఇప్పుడు ఇటీవల ప్రభుత్వం కూడా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ
జల్ మిషన్
ఉపాధి హామీ పథకం కింద, ఎంజీఎన్ఆర్ఈఎస్ కింద ఉపాధి హామీ పథకంలో కూడా ఈ పాండ్స్ ప్రతి గ్రామంలో కూడా ఈ అవకాశం ఉన్న చోటల్లో కూడా ఈ పాండ్స్ను ఏర్పాటు చేయాలనేది కూడా ఒక పథకంలో ఒక భాగంగా ఉంది. ఆ పాండ్స్ వల్ల ఈ సర్ఫేస్ వాటర్ను మనము వర్షపు నీరుని నిల్వ చేయొచ్చు. తద్వారా భూమిలో నీరు ఇంకడానికి ఉంటుంది. అట్లా ఆ గ్రామంలో మనం ఇందాక నుంచి మాట్లాడుకున్నట్టు పశువులకు కూడా ఆహ్లాదంగా ఉంటుంది. ఆ టెంపరేచర్ను కూడా కొంత అవి తగ్గించుకునే ఇది ఉంటుంది. వీటన్నిటికి మించి పశువుల ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశం ఉంది. ఇది తప్పనిసరిగా అవసరమే ఇటువంటి పాండ్స్. హర్యానాలో మనందరికీ తెలుసు, వాళ్ళలో వాళ్ళ ఏరియాలో ఉన్నటువంటి దీనికి మన ఆంధ్రప్రదేశ్కు తేడా, అక్కడ వాళ్ళకు చెరువులు అనేటివి ఉన్నాయి. వాళ్ళు చెరువుల్లో తోలి ఆ పశువులను ఇది చేస్తారు. కానీ మనకి ఇప్పుడు మనం అంతా ఇండోర్గా వీటిని మనము పెంచడం మొదలుపెట్టిన తర్వాత ఈ హీట్ టాలరెన్స్ కూడా ప్రాబ్లంగా ఉంది.
వేసవిలో పశువుల సంరక్షణ అనేటువంటిది ఎలా తీసుకోవాలి సార్? అంటే ఆవులు కానివ్వండి, గేదెల డైరీ కానివ్వండి, దూడల పరిరక్షణ అనేటువంటి ఎలా చేయాలి సార్? ఒకసారి దీని మీద అవగాహన కల్పించండి సార్.
ఇంకా పాలు పాలిచ్చే పశువులు హీట్ సెన్సిటివ్, అంటే దాంట్లో హ్యూమిడిటీ అలాగే టెంపరేచరు పెరిగే కొద్దీ పాల ఉత్పత్తి యొక్క సామర్థ్యం కూడా తగ్గుతుంది. సో అది కూడా చాలా అవసరం. కాబట్టి మనం పశువు యొక్క షెడ్లో ఆ యొక్క ఉష్ణోగ్రతను కానీ లేదా హ్యూమిడిటీ అంటే తేమ శాతాన్ని కూడా మనము కంట్రోల్గా చేయగలిగితే తప్ప, లేకపోతే దీనివల్ల మనం ఒక డిగ్రీ పెరిగే కొద్దీ పాల ఉత్పత్తి అనేది తగ్గుతూ ఉంటుంది. పాల ఉత్పత్తే కాదు, రెండవది పునరుత్పత్తి మీద కూడా వీటి ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి మనము మరి ఎండాకాలంలో మరి షెడ్ల చుట్టూ మరి పట్టలు కట్టి వాటర్తో స్ప్రింకిల్ చేయడమా, లేదా లోపలే స్ప్రింక్లర్స్ అరేంజ్ చేయడమా, లేదా water times number of times ఎక్కువ ఇవ్వడమా, మధ్య మధ్యలో వాటిని కూలింగ్ చేయగలిగేది కూడా చాలా అవసరం. అది చాలా అవసరం. అంటే కంట్రోల్డ్ టెంపరేచర్ అంటాం నేను.
కూల్ డ్రింక్స్ కానివ్వండి, పండ్ల రసాలు, జావలు ఇలాంటివి తీసుకుంటాం. వీటికి ఏంటంటే ఎలా ఇవ్వాలి మనం? సార్ సార్ ఫ్రూట్ వేస్ట్ ఇలాంటివి సార్.
అంటే మామూలుగా అయితే పశువులకు పశు గ్రాసంలోనే మనకు నైంటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది.
సార్
సో ఎటొచ్చి ఎండాకాలమే మనకు పశుగ్రాసాలు పచ్చి మేతలు తగ్గుతాయి. కాబట్టి అడ్లిబిటంగా ఒక పశువుకు వంద లీటర్లు నీరు అవసరం, వంద లీటర్లు శుభ్రం చేయడానికి అవసరం. సో ఈ రెండు కూడా చాలా అవసరం. సో ప్రత్యేకించి మరి మరి ఇచ్చేటువంటి ఆహారంలో మార్పులు అంత అవసరం లేదు, కానీ వాటర్ ఎక్కువ ఇవ్వగలిగితే నీరును అంతకు మించి ప్రత్యేకించి వేరే అవసరం ఉండదు.
సగటు గేదె కానివ్వండి, ఆవు కానీ దాని సమతుల్య వాతావరణ పరిస్థితులు ఎంతలో ఉండాలి? ఏ టెంపరేచర్లో అది హ్యాపీగా ఉండగలుగుతుంది? మినిమం టెంపరేచర్ మెయింటెనెన్స్.
మామూలుగా మనందరికీ మామూలుగా ముప్పై ఏడు నుంచి థర్టీ సెవెన్ డిగ్రీస్ ఓకే, అంటే శరీర ఉష్ణోగ్రతకు సమానంగా ఉంటే అదేమి ఇబ్బంది ఫీల్ కాదు. ఎందుకంటే శరీర ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది పశువు యొక్క, అంటే మనకన్నా కొంచెం ఎక్కువగా ఉంటుంది. మనకు తొంభై ఎనిమిది పాయింట్ ఆరు అనుకుంటే అవి హండ్రెడ్ డిగ్రీస్ ఫారెన్ హీట్ ఉంటుంది. సో హండ్రెడ్ డిగ్రీస్ ఫారెన్ హీట్లో మరి వాతావరణ ఉష్ణోగ్రత అంటే thirty seven degree centigrade okay. అక్కడి నుంచి పెరిగే కొద్దీ పశువుకు కంఫర్ట్ తగ్గుతుంది. సో ఆ రేంజ్లో మనము పెంచగలగాలి.
మల్టిపుల్ బ్రీడ్స్ కనుక మెయింటైన్ చేసేటప్పుడు అక్కడ వాటి మధ్య ఉన్నటువంటి సైకోటిక్ నేచర్ ఎలా ఉంటుంది సార్? మల్టిపుల్ బ్రీడ్స్, ఆవులు గేదెలు, ఆవులు గేదెల్లో కూడాను వివిధ రకాల జాతులు మనం పెట్టినప్పుడు వాటి యొక్క స్టామినా లెవెల్స్, తర్వాత ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి భిన్నంగా ఉంటాయి కదా, వాటిని ఎలా సార్ ఎలా మేనేజ్ చేసుకుంటే ఎలా సార్ అది?
వాస్తవంగా గేదెలు ఒక విధమైనటువంటి ఉష్ణోగ్రత కానివ్వండి, లేదా వాటి యొక్క ఆహార వ్యవహారాలు కూడా తేడా ఉంటాయి. ఆవులు ఒక రకంగా ఉంటాయి. నా ఉద్దేశంలో అయితే ఆవులు సపరేట్గానే ఉంచాలి, గేదెలకు సపరేట్గానే ఉండాలి. ఈ రెండింటిని ఒకే చోట మెర్జి చేయడం, కలిపి పెంచడం కూడా కరెక్ట్ కాదు, అందులో అనుమానం లేదు.
ఈ దూడలు అనేవి ఉండే సార్, కాపు తల్లి దూడలు, తల్లి దూడలు, పడ్డలు ఇవన్నీ కూడా ఒకే చోట అనేది ఎలా?
అది కూడా
డివిజన్ ఆఫ్ షెడ్స్ కూడా ఒకసారి చెప్పండి సార్.
ఇప్పుడు మా మనము మేనేజ్మెంట్ దృష్ట్యా కానీ, అంటే యాజమాన్యం దృష్ట్యా కానీ, లేదా ఆరోగ్య దృష్ట్యా కానీ, లేదా దానా ఇచ్చేటువంటి పద్ధతిలో కానీ, మరి వేటికవే సంవత్సరం లోపు దూడలు ఒకవైపు, సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు ఒకవైపు, పాలు ఇచ్చే పశువులు ఒకవైపు ఉన్నప్పుడు మాత్రమే మనము వాటి మీద కరెక్ట్గా మనము యాజమాన్యం చేయడానికి ఉంటుంది.
సార్
ఇంకొకటి ప్రత్యేకించి ఈ బుల్స్ను కూడా, అంటే మగ పశువులను మరి గేదెల్లో కలిపి చాలా చోట్ల చూస్తుంటాం ఫామ్స్లో, అది కూడా కరెక్ట్ కాదు. బుల్లును దూరంగానే ఉంచాలి, అది కూడా ఒక అంశం.
అట్రాక్షన్ ఉంది.
అంటే అవి సైకలాజికల్గా బ్రీడ్కు మేల్ అండ్ ఫిమేల్ ఒకే చోట ఎక్కువసేపు ఉంచడం కూడా కరెక్ట్ కాదు. నాకు మనం అనుకున్నట్టు టీజర్ బుల్ మాదిరి ఉంటే అది వేరు పరిస్థితి, బట్ బుల్ అనేది కొంచెం సపరేట్గానే ఉండాలి. అంటే ఫిమేల్స్కు మేల్కు కొంచెం తేడా ఉండాలి, అది షెడ్లో కానీ ఏదైనా కానీ దానాలు కూడా.
ఓకే ఓకే సార్, ఇది బుల్ అనేటువంటిది, బుల్ దాని బ్రీడర్ని మన ఏజ్లో మనం సెలెక్ట్ చేసుకుంటా బెటర్ సార్. మౌంటింగ్ బుల్ అనేటువంటిది ఎప్పుడు సెలెక్ట్ చేస్తారు, ఎప్పుడు అసలు మనం మార్చుకోవాలి సార్? టీజర్ బుల్కి దీనికి ఉన్నటువంటి వ్యత్యాసాలు కూడా ఒకసారి చెప్పండి
బుల్స్ అనేసరికి మనము ఆబోతులను సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఒక సంవత్సరము వయసున్న వాటిని ఎంపిక చేసుకొని, ముఖ్యంగా అవి మన ఫామ్లో పుట్టినట్టు మాత్రం ఎటువంటి పరిస్థితులు ఉపయోగించకూడదు.
సార్.
అంటే దానివల్ల ఏమైందంటే మనకు ఇన్బ్రీడింగ్, దాని మూలాన సత్ఫలితాలు రాకపోగా దుష్ఫలితాలు వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లో మన ఫామ్లో పుట్టినటువంటి దూడను, అంటే మేల్ను మన ఫామ్లో అనిమల్స్ ఉపయోగించకూడదు, అది చాలా అవసరం. ఆ తర్వాత సెలెక్ట్ చేసుకున్నటువంటి బుల్లునకు ఒకసారి కంపల్సరిగా వాటికి మరి సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయనేది కూడా చెక్ చేయించాలి, అది కూడా చాలా అవసరం.
అలాగే వాటికి రెగ్యులర్గా ఫామ్లో మెయింటైన్ చేసే బుల్కు విటమిన్ ఏ, అట్నే ఫాస్ఫరస్, ఇటువంటి రెండు మిస్ మరి అవసరం చాలా ఎక్కువ అవసరం ఉంటుంది. ఎందుకంటే వీర్యం యొక్క క్వాలిటీ ఈ రెండింటి మీద ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. కాబట్టి వాటిని సరైన మోతాదులో మంచి మేలైన మినరల్ మిక్చర్ని ఇవ్వడం ద్వారా, విటమిన్ ఏ ఇంజక్షన్లు ఇవ్వడం ద్వారా, అలాగే ఫాస్ఫరస్ కలిగినటువంటి ఇంజక్షన్లు ఇవ్వడం కూడా చాలా అవసరం.